సుందరం: జడ్జి గారు, నాకు మా ఆవిడ నుంచి ఎలాగైనా విడాకులు ఇప్పించండి సార్. జడ్జి: ముందుగా నీ కారణం చెప్పు. సుందరం: ఓ రెండేళ్ల నుంచి మా ఆవిడ నాతో మాట్లాడడం లేదు, నన్ను లెక్క చేయడం లేదు సార్. జడ్జి: అంత ప్రశాంతమైన కాపురం మరి ఎవరికీ దొరకదు సుందరం, మరోసారి ఆలోచించుకో. చంద్రయ్య: నాకు ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకులు ఇంజనీరింగ్ చదివారు. చిన్నవాడికి చదువు అబ్బలేదు. చివరికి కూలి పనులు చేస్తున్నాడు. సోమయ్య: అలాంటి వాడిని నువ్వు ఎందుకు భరిస్తున్నావు? అతన్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టు, వాడే ప్రయోజకుడు అవుతాడు. చంద్రయ్య: భలేవాడివి సోమయ్య, చిన్నవాడిని పంపడం ఎలా కుదురుతుంది? నా కుటుంబాన్ని పోషిస్తుంది వాడే కదా. జ్వరం, ఏదైనా అనారోగ్య సమస్య వస్తే కేవలం టాబ్లెట్లు మాత్రమే వేసుకునే ఓ వ్యక్తి హాస్పిటల్కి వెళ్ళాడు. పేషెంట్: డాక్టర్ గారు, నేను ఇప్పటి వరకు ఇంజెక్షన్ తీసుకోవడం కూడా ఎరగను. ఆపరేషన్ అంటే చచ్చేంత భయమేస్తుందండి. డాక్టర్: భలే వాడివయ్యా, నువ్వు అలా భయపడితే నీ జబ్బు తగ్గినట్లే. ఆపరేషన్ చేయడం అంటే నాకు కూడా భయమే. ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలంటూ వణుకుతూ చెప్పాడు.